నమస్తే, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our YouTube channel Sai Yadav. So కొత్తగా మన సాయి యాదవ్ యూట్యూబ్ ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. సో దాన్ని క్లిక్ చేయండి. సో మేము ఎలాంటి వీడియో పెట్టినా కూడా నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుందండి. అండ్ వీడియో చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఈరోజు అయితే మా ఇంట్లో తెల్ల గల్జేరు కూర పప్పు అన్నమాట. తెలుసు కదా అందరికీ, తెల్ల గల్జేరు కూర, పిండి కూర అంటారు కావచ్చు దీన్ని. అవును, తెల్ల గల్జేరు కూర. సో ఇది హెల్త్కి చాలా మంచిది. సో అప్పుడప్పుడు మన డైట్లో యాడ్ చేసుకోవడం అనేది బాగుంటుంది. ఆకుకూరలు కదండి, హెల్త్కి ఎంతో మంచివి ఆకుకూరలు. సో మా వారైతే తీసుకొచ్చిండ్రు అనమాట. చక్కగా నీట్గా వాష్ చేసుకున్నా. ఫస్ట్ తురిమేసుకొని మొత్తము చక్కగా వాష్ చేసేసుకొని కడిగి పక్కన పెట్టుకున్నా అనమాట. చూడండి, ఒక 3 to 4 కట్టలు తీసుకొచ్చిండ్రు, చాలా ఫ్రెష్గా బాగుండే. సో ఇంకా నేనైతే వాటిని మంచిగా తురుముకున్నా అనమాట. నైటే తురిమేసి పెట్టుకున్నా నేను. సో నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా వాటర్లో వేసి ఒక 5 minutes 2-3 minutes అట్లా ఉంచితే మట్టి అనేది అడుక్కొచ్చేస్తుంది. అట్లా ఒక 2-3 టైమ్స్ మనం వాష్ చేసుకున్న తర్వాత కందిపప్పులో వేసి వండినా అండి నేను. పాలకూర పప్పు ఎట్లా చేస్తాం మనము, సో నేను కూడా అట్లనే చేసిన అనమాట. సో చూడండి, 2-3 టైమ్స్ అయితే చక్కగా వాష్ చేసుకున్నా నేను. ఆకుకూరలో మట్టి చాలా ఉంటుందండి, నీట్గా వాష్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ కుక్కర్లో అయితే కందిపప్పు వేసేసిన. కందిపప్పు వేసి చక్కగా కడిగేసి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్, పసుపు వేసి, ఎర్రకారం అయితే వేయలేదు నేను, పొడి కారము ఓన్లీ. అదేంటి పచ్చిమిర్చిలు అయితే కట్ చేసి వేసిన నేను. సో ఇంకా దాంట్లో నేను చింతపండు కూడా వాడలేదండి, నిమ్మరసం వాడి చేసిన అన్నమాట నేను. పచ్చిమిర్చిలు అయితే కారం వేయలేను కాబట్టి ఎర్రకారము, పచ్చిమిర్చి ఎంత సరిపోతుందో అంత పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నా. నా పప్పుకు సరిపడంత వేసుకున్నా. ఆకుకూరలో కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. సో నాకు ఎందుకు పచ్చిమిర్చిలు వేసుకొని చేసుకోవాలనిపించింది, బాగుంటుంది, అందుకని పచ్చిమిర్చిలు అయితే వేస్ట్ చేసిన నేను. సో పసుపు మా ఆయిల్ వేసేసుకున్నా పొంగు రాకుండా పైకి. పచ్చిమిర్చి కూడా వేసుకొని దానిపైనుంచి ఆకుకూర మంచిగా కడిగేసుకొని ఆకుకూర వేసేసిన అనమాట. వేసి ఒక 3 to 4 whistles పెట్టుకున్నామంటే చక్కగా ఉడికిపోతుంది మనకు పప్పు అండ్ కూర. ఇంకా తీసి తాలింపు వేసుకోవడమే. హెల్త్కి చాలా మంచిదండి తెల్లగల్జేరు కూర. మనం అప్పుడప్పుడు తినచ్చు. ఇది ఎప్పుడు దొరకదు కదా, సో దొరికినప్పుడే మనము విరివిగా తింటే బాగుంటుంది. సో మేమైతే దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా తింటాము. సో ఇంకా కుక్కర్ అయితే ఒక 3 to 4 whistles అయితే పెట్టేసిన నేను. చక్కగా ఉడికిపోయింది అనమాట.
పప్పు ఎక్కువ మెత్తగా అయితే చేయలేదు, పప్పు కొంచెం అట్లా ఉంచిన అనమాట. పప్పు పప్పు లాగా బాగా అనిపిస్తుంది అట్లా అని అట్లా ఉంచిన అనమాట. ఎప్పుడు ఒకటే లాగా ఏం చేసుకుంటామండి, అప్పుడప్పుడు కొంచెం మార్చి మార్చి చేసుకుంటే కూడా బాగుంటుంది కదా. సో నేను అట్లా ట్రై చేసిన అనమాట. సో చూడండి ఇక్కడ విజిల్ మొత్తం వెళ్ళిపోయిన తర్వాత తీసేసిన అనమాట నేను. ఆవిరి పోకుండా అయితే ఈ కుక్కర్ మూత ఓపెన్ చేయొద్దండి, చాలా డేంజర్ అవుతుంది అది. సో చూడండి ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి, నేను చూడండి అంత వాటర్ వచ్చింది. ఇంకొక 2 విజిల్స్ కూడా అయితే బాగుంటుండే, బట్ ఓకే వేడి ఉంది కదా, సో మనం రుద్దుకుంటే సరిపోతుంది. ఇంకా కవం పప్పు కవము లేదంటే స్నాషర్ ఉంటుంది కదా, సో స్నాషర్తో ఇట్లా కొద్దిగా మనం రుద్దుకున్నామంటే చక్కగా వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇంకా స్నాషర్ ఉంది కదా, పొటాటో స్నాషరు, దాంతో నేను మెత్తగా చేస్తున్నా. నేను ఎక్కువ ఇట్లా పప్పులాగా బాగా చిక్కగా అట్లా చేయలేను, కొంచెం పప్పు అయితే కొంచెం బద్దలు బద్దలాగానే ఉందన్నమాట. అట్లనే చేసిన ఈరోజు అయితే నేను. సో ఇంకా వాటర్ పోసేసి కొంచెం అయితే ఉడికించుకున్నా. ఇంకా చూడండి ఇంకొంచెం ఉడికించుకున్నా నేను. మళ్ళీ విజిల్ పెట్టేసి ఒక 2 విజిల్స్ అయితే ఇచ్చిన కావచ్చు. మళ్ళీ చూడండి ఇంకోసారి స్మాష్ చేస్తున్నా, ఎందుకో ఎక్కువ అవ్వలేదేమో అనిపించింది నాకు. 3 to 4 whistles పెట్టినా నేను. కందిపప్పు యాక్చువల్గా 3 విజిల్స్కే ఉడుకుతుంది. ఇప్పుడు మంచిగా అయింది చూడండి. సెకండ్ టైం ఇంకొక 2 విజిల్స్ ఇచ్చిన. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను నేను పప్పులో. వేసుకొని ఇంకా సరిపడా వాటర్ వేసేసుకొని సాల్ట్ వేసేసుకొని కొంచెం మరిగించుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకొని చూడండి వాటర్ వేసిన, ఎందుకంటే పప్పు కదా ఇంకా మరిగితే చిక్కగా అవుతుందని కొన్ని అయితే వాటర్ వేసిన. ఇక్కడైతే తాలింపు వేసిన అనమాట. ఆవాలు, జీలకర్ర అండ్ ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లిగడ్డ అనమాట. ఎల్లిగడ్డ కొంచెం కచ్చపచ్చగా దంచుకొని వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. తాలింపు వేసేసిన అక్కడ. సో పప్పులు వేసేసుకుంటున్నాం. ఇంకా పప్పుకి అప్పడాలు, వడియాలు ఏవి పెట్టుకున్నా బాగుంటుందండి. ఎట్లాగో మన ఇంట్లో మామిడికాయ పచ్చడి, పచ్చళ్ళు ఏవో ఒక పచ్చళ్ళు కారపూలు అయితే ఉంటాయి. సో పప్పు చేసుకున్నప్పుడు అయితే ఇంకా నేను పాపడాలు మురుకులు ఉంటాయి కదా, సో నేను అవే తీసేస్తాను అనమాట. అవిటితోనే ఇంకా అడ్జస్ట్ అయిపోయినాము. ఇంకా వేరే కర్రీ అంటూ ఏం చేయలేదు నేను, ఓన్లీ పప్పే చేసిన. అండ్ మా వారైతే వచ్చిన తర్వాత ఆమ్లెట్ వేసుకున్నారనమాట. లంచ్కి వస్తారు కదా, సో ఆమ్లెట్ వేసిస్తే తిన్నారు తను. మేమైతే ఇంకా వడియాలతో తినేసినాం అనమాట. సో స్మెల్ తాలింపు వేసినప్పుడు ఎల్లిగడ్డ వేస్తాం కదా, స్మెల్ అయితే సూపర్ వస్తుందండి. బాగా ఇష్టం నాకు ఆ స్మెల్. చూడండి బాగా వచ్చింది.
ఒకసారి కలిపేసుకొని కొంచెం మరిగితే తీసేసుకోవడం. ఇంకా గిన్నెలో కొంచెం అంటే ఆవాలు జీలకర్ర తాలింపు వేసింది ఉంటుంది కదా మనం, అది ఉండే అనమాట కొంచెం, అందుకే తాలింపు సైడ్ కానీ పప్పు తీసి వేసేసిన నేను దాంట్లో. చూడండి కొద్దిగా ఇట్లా తిప్పేసి అందులో వేసేసిన. మళ్ళీ కొంచెం మరగ్గానే బంద్ చేసుకోవడం అంతే. స్టవ్ అయిపోయింది. ఇంకా చూసిరా ఎట్లా ఉడుకుతుంది పప్పు, కుత్త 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 ఉడుకుతుంది కదా. అట్లా స్మెల్ అయితే బాగా వచ్చింది ఉడికేటప్పుడు, మంచిగా కమ్మగా వచ్చింది పప్పు అయితే మస్తు టేస్ట్ అయిందండి. ఫైనల్గా దింపే ముందు కొంచెం ఒక రెండు నిమ్మకాయలు అయితే కట్ చేసి జ్యూస్ అయితే వండుకున్నా నేను. అంటే చింతపండు వేయలేదులేండి నేను, అందుకని ఇంకా నిమ్మరసం వేసిన అనమాట. నిమ్మరసంతో కూడా బాగుంటుంది, ట్రై చేయండి మీరు. మీకు కావాలంటే ఇంకో నిమ్మ చెక్క ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది, పులుపు వచ్చేస్తుంది. చూడండి ఒక రెండు అయితే వండినా నేను, మాకు సరిపోయింది. ఇంకంతే చూడండి మూత పెట్టేసిన అనమాట, మంచిగా ఉడుకుతుంది. అయిపోయింది. ఇంకా స్టేజ్లో మనం ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. నచ్చిందా పప్పు మీకు? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ సాయి యాదవ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much for watching this video. Bye bye all of you.